ఇది ఒక రోజులో జరిగిపోయిన రాజకీయ పరిణామం కాదు. నెల్లూరు మేయర్ స్రవంతి రాజీనామాకు దారితీసిన పరిస్థితులు క్రమంగా నెల్లూరు రాజకీయాలను మలుపు తిప్పాయి. మేయర్ మీద అవిశ్వాస తీర్మానం తెరపైకి రావడంతో సింహపురి రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. కార్పొరేటర్ల సంఖ్య కీలకంగా మారింది. ఒకవైపు టీడీపీ తమ కార్పొరేటర్లను కాపాడుకునే ప్రయత్నంలో క్యాంపు రాజకీయాలకు దిగింది. మరోవైపు వైసీపీ కూడా సొంత గూటికి కార్పొరేటర్లను తీసుకురావాలని చూసింది. కానీ ఈ ప్రక్రియలో కొందరు కార్పొరేటర్లు చేజారిపోయారు. తిరుపతిలో కోటంరెడ్డి క్యాంపు నడిపితే అమరావతిలో మంత్రి నారాయణ చేరికకు రాజకీయంగా తెరలేపారు. ఈ మొత్తం పరిణామాలు చూస్తే ఇది వ్యక్తిగత రాజకీయ పోరు కాదు, సంఖ్యల మీద సాగిన రాజకీయ యుద్ధం. ఇలాంటి పరిస్థితుల్లో తన ఉసురు తాగకపోదు అన్న ఆలోచనతో మేయర్ స్రవంతి శనివారం రాత్రి తన పదవికి రాజీనామా చేశారు. ఇది ఓటమా గెలుపా అనే ప్రశ్న కంటే ఒక విషయం మాత్రం స్పష్టం: అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. కానీ ప్రజల గురించి ఆలోచించిన నాయకత్వమే ప్రజల మనసుల్లో నిలుస్తుంది. ఈ ఘటనతో నెల్లూరు మున్సిపల్ రాజకీయాల్లో ఒక అధ్యాయం ముగిసింది. మరో అధ్యాయం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
నాకు ఈరోజు ఇంత కష్టం వచ్చిందని గిరిజన దళిత నాయకులు నాకు అండగా నిలిచినందుకు వారందరికీ కూడా నేను రుణపడున్నానని తెలియచేసుకుంటూ ఈరోజు నా మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నాను. రేపు మార్నింగ్ వెళ్ళి కలెక్టర్ కూడా అందించడం జరుగుతుంది. నేను మేయర్ పదవికి మాత్రమే రాజీనామా చేస్తున్నాను. ప్రజలకు ఎప్పుడూ చేరువుగా ఉంటాను. వారి ఆశీస్సులు మా మీద ఉన్నాయని మేము అనుకుంటూ ఈరోజు నన్ను ఈ మేయర్ పదవి నుంచి దించడానికి ఇన్ని కుట్రలకు పాల్పడుతున్నారో, కార్పొరేటర్లను కొట్టిస్తారు, బెదిరిస్తారు, మహిళా కార్పొరేటర్లను కూడా చూడరు, వాళ్ళ ఇళ్ళకి ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళడం, ఇన్ని కుట్రలు చేస్తున్నటువంటి ఈరోజు నన్ను దించేస్తున్నందుకు గాను నాకు ఎవరైతే ఈరోజు నన్ను మేయర్ పదవిలోంచి ఉంచకూడదు అనే ఒక దూర ఆలోచనతోటి దీన్ని అంతా చేస్తున్న వారందరికీ కూడా ఒక గిరిజన బిడ్డ పదవుల్లో ఉండకూడదు అని ఇంత నీచంగా ఆలోచించి ఇంత నీచాతి నీచంగా కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఇన్ని నీచాతి పనులు చేసిన వారికి ఈ గిరిజన బిడ్డ ఉసురు తగలకపోదని నేను చెప్తున్నాను.
ఓకేనా? నాకు ఏమైనా అవకాశం ఉందా?
మాట్లాడు.
కుర్రాడు చెరుకు.
కానీ మేడం, అంటే ముందు నుంచే తెలుసు, అంటే అవిశ్వాసం పెడతారని చెప్పి, అంటే పెడుతున్నారు, దించేస్తారని కూడా తెలుసు మీకు. కాకపోతే ఈ రోజే ఈ నిర్ణయం తీసుకునే దానికి కారణం ఏంటి? అంటే ఎవరన్నా మీకు అంటే వైసీపీ నాయకులు ఏమైనా చెప్పారా, లేకపోతే టీడీపీ నాయకుల నుంచి ఏమైనా బెదిరింపులు వచ్చాయా?
అంతే రాజు, నేను చెప్తా.
ఏంటి?
అన్న, నిన్నటికి ఈరోజు.
నేను చెప్తా మా.